Hi friends, welcome to Thankyousirichannel. చాలామంది నాకు రీసెంట్గా కమెంట్స్ ఏమని పెడుతున్నారంటే, ఎప్పుడు వ్లాగ్లే కాకుండా మీ పిల్లల్ని మీరు ఎలా చదివిస్తారనేది కూడా మాకు వీడియో షేర్ చేయండి అని అడుగుతున్నారు. అందుకనే వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఇప్పటి వరకు ఆదర్శ్కి ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేది నేను నేర్పించాను. కానీ ఇప్పటి నుంచి అయితే వాడికి థింకింగ్ ఎబిలిటీ, తర్వాత రీజనింగ్ ఇవన్నీ కూడా నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిఫ్త్ క్లాస్లో నవోదయ అయితే రాయిస్తానమాట. సో అప్పటికప్పుడు అంటే సిక్స్ మంత్స్ ముందు చదివించేస్తే వాళ్ళకి రాదు. అందుకని ఇప్పటి నుంచి ప్రిపేర్ చేయించాను అనుకో మెల్లమెల్లగా, సో వాడు బాగా ట్రైన్ అప్ అవుతాడు. కాబట్టి నేనైతే నవోదయ కూడా ప్రిపేర్ చే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని వీడికి రీజనింగ్, తర్వాత అసలు ఎలా ఆలోచించాలో ఒక క్వశ్చన్ ఇస్తే అనేది కూడా వీడికి తెలియడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ఇలా రకరకాల పజిల్స్ అయితే వీడికి ఇస్తున్నాను. అది ఎలా ఇస్తాను ఏంటని అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.
అయితే ఇక్కడ వరకు బాగానే చేశాడు, ఏబిసిడి అని ఇక్కడ బాగానే చేశాడు, ఇక్కడ కూడా బాగానే చేశాడు. కానీ మళ్ళీ ఇలా చూసేసరికి ఇక్కడ డబల్ డి అయిపోయింది. తర్వాత ఇక్కడ ఈ బాక్సుల్లో ఇక్కడ ఇక్కడ కూడా బీబీ అయిపోయింది అనమాట. సో ఇది రావట్లేదు, బాబాయ్ నాకు కష్టమైంది ఇస్తా ఉన్నాడు అనమాట. అందుకని ఇంకా ఫోర్ బాక్సులు కాకుండా టూ బాక్సులు అయితే చ ఇద్దామని, అందుకని టూ బాక్సులు పజిల్ ఇద్దామని చేస్తున్నాను. ఇప్పుడే చెప్పు.
అంటే నాకు డౌట్ వచ్చింది, ఇక్కడ A B C A B C A B C
మరి అలా రాసేసామనుకో, ఇక్కడ ఏలు మూడు వచ్చేస్తాయి, ఇక్కడ బీలు మూడు వచ్చేస్తాయి, ఇక్కడ సీలు మూడు వచ్చేస్తాయి కదా. అలా కాకుండా ఇలా చూసినా ఏబీసీ రావాలి, ఇలా చూసినా ఏబీసీ రావాలి. అర్థమైందా? ఆలోచించి రాయ్, నీకు రాకపోతే నేను చెప్తాను కదా, ఆలోచించు రాయ్.
బి.
నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే ఆలోచించి రాయి. అర్థమవుతుందా? సింపుల్గా ఇచ్చాను. ఓకే. తర్వాత వరుసగా రావాలనే ఉండదు, ఎలా అయినా రావచ్చు. ముందు బి రావచ్చు, సి రావచ్చు, ఏ రావచ్చు, అలా. Very good, very good, well done. అంతే, అలాగే రాయాలి. అర్థమైంది కదా పజిల్? చూడు ఇప్పుడు చూడు, ఇలా చూసినా ఏబీసీ, ఇలా చూసినా ఏబీసీ, ఇలా చూసినా ఏబీసీ వచ్చింది. అర్థమైందా? ఇంకో పజిల్ ఇస్తానే. ఇప్పుడు వన్ టూ త్రీ ఇచ్చాను, చెయ్యి. సరిగ్గా కూర్చొని చేయాలి. చెయ్యి.
టూ అయితే ఇక్కడ వన్ వస్తే మళ్ళీ ఇలాగ వచ్చేస్తుంది వన్.
కంగారు పడకుండా ఆలోచించుకుని చెయ్యి.
వెరీ గుడ్, అంతే అలాగే చేయాలి.
One two three one two three one two three.
ఇలా one two three one two three one two three.
ఇక్కడ ఏ బి
ఆగు ఒకసారి. ఇప్పుడైతే ఫోర్ బాక్సులు ఇచ్చాను ఆదర్శు, ఏబిసిడి పెట్టాలి. ఆలోచించి జాగ్రత్తగా చెయ్యి, కంగారు పడకు, కంగారు పడకుండా చెయ్యి.
A B C D
okay చెయ్యి, చూస్తాను లాస్ట్లో.
D C B A. ఇప్పుడు బి చేస్తాం, వదిలే మళ్ళీ బి కలిసిపోతాయి. C C C D A B
ఒకసారి చెక్ చేసుకో.
A B C D A ఇది A B C D A B C D A B C D.
అంతే, వెరీ గుడ్. ఇంక ఇప్పుడు ఆదర్శ్ మొత్తం ఫైవ్ బాక్సులు ఇచ్చాను నీకు, సేమ్ ప్రాసెస్ అనమాట ఇలాగే ఏబిసిడీలు. నువ్వు కంగారు పడిపోయి నాకు వచ్చేసాను కదా అని చెప్పేసి హడావిడిగా చేయకు, ఓకేనా? నీట్గా ఆలోచించుకుంటే ఇందాక ఎలా చేసావు అలా చేయి. మొత్తం ఫైవ్ ఫైవ్ చేసి నాకు తీసుకొని రా, సరేనా?
హోంవర్కా?
హోంవర్క్ ఇప్పుడే తీసుకురా.
మరి A B C D
అదే ఇగో మొత్తం ఫోర్ బాక్సులు ఇచ్చాను కదా ఆదర్శు,
మన కింద రాలేదు మామ.
ఇదిగో ఇక్కడ రాశాను, నీకు తెలుసు కదా. మొత్తం ఈ ఫైవ్ బాక్సులు కూడా ఏబిసిడీలు ఫిల్ చేయాలి, సరేనా?
I can do it.
చేస్తావా? చేయదు. చేసావా? సరే అయితే చూద్దాం ఇప్పుడు కరెక్ట్ చేసావా రాంగ్ చేసావా ఒక్కొక్క పజిల్ చూద్దామే. అటు చూసినా ఇటు చూసినా ఏబిసిడీలు ఉండాలన్నమాట, ఓకేనా? A B C D A B C D A B C D A B C D, ఇటువైపు A B C D C D A B C D. Very good.
Mark
అన్నీ అయ్యాక అప్పుడు వేస్తాను.
అబ్బో
ఓకే
ఏ నాకు టూ పాయింట్స్.
C D A B C D A B C D A B C D. Very good. ఇక్కడ ఏంటి కరెక్షన్ చేసావు? రాంగ్ రాసేసావు ఫస్ట్.
రాంగ్ రాసాను. ఎక్కడ బి రాసాను మళ్ళీ అప్పుడు ఈ రెండు కలిసిపోతాయి అని ఏ రాసాను.
అలా చేసావా? ఈసారి రాంగ్ రాయకుండా చెయ్యాలి, ఓకేనా? Very good,
నాకు four points. One two three four five.
very good. అలా రిపిటేషన్ లేకుండా రాయాలి.
ఏ నాకు five points.
Very good Adarsh.
ఎన్ని?
టెన్కి ten. Okay, very good, very good.
Time
బాగా చేసావే. టూ బాక్సెస్ ఇచ్చాను కదా, ట్రయాంగిల్, సర్కిల్, రెక్టాంగిల్ ఇచ్చాను.
సర్కిల్.
ఈ త్రీని తెలుసు కదా, ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా చూసినా సేమ్, ఇలా చూసినా అలా అలా అనమాట. చేయి చేసేసి నాకు తీసుకొచ్చి చూపించే, ఓకేనా?
ఓకే ఓకే. ఫస్ట్ నేను ఎప్పుడు చూసినా ఇలాగే వేసుకుంటా. ఓ వదిలే.
ఇంకా మిస్ అయింది ఏముందో అదే అవుతుంది అనమాట. ఇంకా అలా చేసుకోవాలి. Very good. ఇది ఇది కూడా సేమ్ అదే సింబల్స్
ఇలాంటివి పజిల్స్ చేయడం వల్ల పిల్లల్లో థింకింగ్ పవర్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. అంటే వాళ్ళు ఆలోచించగలుగుతారు.
చేసావా?
ఓకే, కానీ చూసుకోకుండా నేను రెండు సేమ్ చేసాను, పర్లేదంటవా?
అంతే, సేమ్ అదని కాదు, ఇక్కడ ఈ రిపిటేషన్ రాకుండా చూసుకోవాలన్నమాట, అంతే. అలాగే ఉంచు. ఇచ్చాను ట్రయాంగిల్ ఫైవ్ వేయాలి, సర్కిల్ ఎయిట్ వేయాలి, rectangle four, square eight.
ఫైవ్ four.
Puzzles లాంటివి సాల్వ్ చేయడం వల్ల వాళ్ళ యొక్క థింకింగ్ పవర్ అనేది పెరుగుతుంది అనమాట. ఎలా అంటే పజిల్స్ చేసేటప్పుడు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి రిపిటేషన్ రాకూడదు, ఇంకొకటి అన్ని వరుసల్లోనూ ఈక్వల్గా రావాలి. ఇలా రెండు విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుద్దంటే థింకింగ్ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Thank you for watching.
Six seven eight nine ten. Very good, అంతే.